నమస్తే friends, welcome back to my channel tasty and temptation food blogs. So ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ పాయసం అండి. దీనిని ఎలా సులువుగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో తప్పకుండా మంచి కొలతలతో పాటు మంచి రుచితో మీ ముందుకు తీసుకొచ్చాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగానైతే ప్యాన్లో గీని యాడ్ చేసుకోండి. ఇందులో ఇలా నెయ్యి కొంచెం వేడయ్యాక ఇందులో డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి, ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా వీటికి మంచి రంగు వచ్చాక ఇందులో బొంబాయి రవ్వని ఒకటిన్నర కప్పు వరకు యాడ్ చేసుకోండి. మేమైతే బొంబాయి రవ్వ అనే అంటామండి. అలాగే దీనిని సుజీ రవ్వ అని కూడా పిలుస్తారు. సో షాప్లలో చాలా అవైలబుల్గా దొరుకుతుంది. సో ఇలా రంగు మారేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి వీటిని వేయించుకోండి. ఇప్పుడు ఇలా ఇందులో రంగు మారాక ఇందులో పాలని యాడ్ చేసుకోండి. పాలు అనేటివి ఉడకబెట్టకుండా పచ్చి పాలే యాడ్ చేసుకోండి. ఇలా ఉండలు లేకుండా ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఎక్కడ అనేటివి ఉండలు లేకుండా చూసుకోండి ఈ పాయసానికి. సో ఇలా కలుపుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ అవ్వనివ్వండి. ఇలా ఉడికించుకోండి. సో ఇలా రవ్వ అనేది కొంచెం ఈ కన్సిస్టెన్సీలో వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒకటిన్నర బొంబాయి రవ్వకి మనం ఒక కప్పు పావు వరకు పంచదారని యాడ్ చేసుకోండి. స్వీట్నెస్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఇలా ఈ చక్కెర అనేది ఈ పాయసంలో కలిసిపోయే విధంగా మరోసారి కలపండి. ఇందులోనే యాలకుల పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి ఒకసారి. ఇప్పుడు ఇలా ఒక వన్ మినిట్ పాటు ఉడకనివ్వండి. ఇందులోనే ముందుగా నెయ్యిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఇలా రవ్వ పాయసం అనేది బాగా పలచగా కాకుండా వీడియోలో చూపించే విధంగా ఇలా అయితే చాలండి, సరిపోతుంది ఈ రవ్వ పాయసం. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ రవ్వ పాయసం అనేది రెడీ అయిపోతుంది.
సో సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, పదిహేను నిమిషాలలో ఈ స్వీట్ రెసిపీ అనేది చేసుకోవచ్చు. సో ఇంట్లో ఉన్న సామాన్లతోటే ఈ రెసిపీని తొందరగానైతే ప్రిపేర్ చేసుకోండి. తప్పకుండానైతే ఈ రెసిపీని ట్రై చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి సరికొత్త వంటకాల్ని మీ ముందుకు తీసుకొస్తాను. సో తప్పకుండా సపోర్ట్ చేయండి. Thanks for watching.